హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ కేరెట్ ఫ్రై recipe అండి. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది. ముఖ్యంగా కేరెట్ ఫ్రై అనగానే అబ్బో తీయగా ఉంటుంది క్యారెట్ అని చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇట్లా నా స్టైల్లో కేరెట్ ఫ్రై అనేది చేసి పెట్టండి. అసలు కూరగాయలు అన్నిటికంటే కూడా క్యారెట్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఇంకా పిల్లలైతే వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ముందుగా ఈ కేరెట్ ఫ్రై కోసం పావు కేజీ క్యారెట్, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని శుభ్రంగా ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని అందులో తాలింపు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఒక స్పూను, పచ్చిశనగపప్పు వేసుకొని తాలింపు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముందుగానే బాగా ఫ్రై అవ్వాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాతే క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ తురుమంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మగ్గిన తర్వాత చూసుకొని మిగతా సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్ క్యారెట్ అంతా కూడా మగ్గిపోతుంది. చూడండి, మూత పెట్టాము కదా, క్యారెట్ కలర్ చేంజ్ అయింది. ఇట్లా ఫ్రైలా అంటే రోస్ట్గా కాకుండా మెత్తగా క్యారెట్ అంతా కూడా మెత్తబడిపోతుంది. ఆ విధంగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి క్యారెట్ లోపల వరకు ఫ్రై అయ్యి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు తర్వాత తీద్దాం. ఈలోగా నాలుగు ఐదు వెల్లుల్లిని కచ్చాపచ్చా దంచేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చేసాం కదా, కారం ఏంటి స్వీట్నెస్ లేదు, కారం తక్కువ వేసా అనుకోని అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ అంటే కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ చూడండి మొత్తం అంతా కూడా మగ్గిపోయింది. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ముందుగా కారం రెడీ చేసుకున్నాం కదా, కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కారం అంతా యాడ్ చేసేసుకొని క్యారెట్ మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కారం అంతా కూడా క్యారెట్ అంతా పట్టేటట్టు కలిపేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అంటే కారాన్ని ఫుల్ స్పూన్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఎండుమిర్చి వేసాను, పచ్చిమిర్చి వేసాను, హాఫ్ స్పూనే వేసుకున్నాను కారం అనేది. నా స్టైల్లో చేసి చూడండి, క్యారెట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఒక టెన్ మినిట్స్ వరకు ఇట్లా మూత పెట్టేస్తే క్యారెట్ అంతా మగ్గిపోయి మెత్తగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూసారుగా, క్యారెట్ ఇట్లా ఈ మాత్రానికి బాగా మెత్తగా ఫ్రై అయిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారుగా, అయిపోయిందండి, రెడీ అయిపోయింది కేరెట్ ఫ్రై అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందు కొంచెం కొత్తిమీరని మనము సర్వ్ చేసుకుందాం.
ఇట్లా కొత్తిమీర అంతా కూడా వేసేసుకున్నాక ఒకసారి ఫైనల్గా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంట పెద్ద ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే కొంచెం మంట పెద్దది పెట్టి జస్ట్ ఫ్రై అవ్వాలి, అంటే కాస్త క్రిస్పీగా అవుతుంది, చాలా సాఫ్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా, ఇంకా పొగలు వస్తుంది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత కూడా నేను చూపిస్తాను. చూడండి, కేరెట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. లంచ్ బాక్సెస్లో కూడా పిల్లలు బాక్సులో రైస్ ఏమి వదలకుండా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా స్వీట్నెస్ అని భయపడతా తింటాకి ఇష్టపడని వాళ్ళకి ఇట్లా నా స్టైల్లో చేసి పెట్టండి, సూపర్గా తింటారు. అట్లానే మంచి కాంప్లిమెంట్స్ అనేవి వస్తాయి. మీరు చేతి వంటకి ఫిదా అయిపోవాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో, ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching అండి. Thank you for your support. Thank you. Subscribe చేస్తారు కదూ, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి.